గద్దర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటులో భాగంగా అతని యొక్క కృషి ఎనలేనిది. సరే, ఆ పది సంవత్సరాల్లో నియంత పరిపాలన ఉండి ఆ నియంత పరిపాలనలో అందరు నా గద్దరే కాకుండా మిగతా సోదరులు అందరూ కూడా ఉద్యమకారులు కావచ్చు, అందరూ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బాధపడిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆ రోజుల్లో జరిగిన పరిణామాల్ని మనం పక్కన పెట్టినట్లయితే ప్రస్తుత తరుణంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర సందర్భంగా మరి ప్రజాప్రభుత్వంని కొన్ని సూచనలు చేసే క్రమంలో మరి ఏదో రకంగా మనకు ఉపయోగపడతాడనే కాన్సెప్ట్ తోటి మరి గౌరవ ముఖ్యమంత్రి కూడా వాళ్ళ కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తున్న క్రమం మనం చూస్తున్నాం. మరి అందులో భాగంగానే మరి ప్రభుత్వం ఏర్పడిన అనాది కాలంలోనే డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పడితే మరి త్వరలోనే ఒక ఆరు నెలల లోపలనే వాళ్ళు మృతి చెందడం, అంటే నెల రోజుల లోపలనే వాళ్ళు మృతి చెందడం నిజంగా బాధ కల్పించింది. మరి వాళ్ళు మృతి చెందినప్పుడు కూడా మరి ఎల్బీ స్టేడియం యొక్క కార్యక్రమాన్ని పార్థివదేహాన్ని ఏర్పాటు చేసుకుని చరిత్రలో మొట్టమొదటిసారి అలాంటి కార్యక్రమాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టి అతని యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. అది చేయడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా మనం చట్టసభలో అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో వాళ్ళ బిడ్డకు కూడా అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. తప్పకుండా ప్రజాప్రభుత్వంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి ఏకైక ఉదాహరణ ఈరోజు గద్దరన్న కుటుంబానికి ఈరోజు ప్రభుత్వం అండగా ఉండడమే ఒక నిదర్శనం. కాబట్టి తప్పకుండా ఇట్లాంటి వాళ్ళు సమాజంలో లేకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఉద్యమాలు తీసుకొచ్చేసి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో భాగంగా ఆ రోజుల్లో భట్టి విక్రమార్క గారు పీపీ గ్రామం నుంచి పాదయాత్ర కార్యక్రమం చేపడితే ఆ కార్యక్రమంలోకి పార్టిసిపేట్ అయ్యి మరి అనేక రకమైన విప్లవమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం నిజంగా నేను ఉట్నూరులోని ఏందా గ్రామంలో అతను వచ్చినప్పుడు నిజంగా అక్కడ అతను మాట్లాడే మాట్లాడే విధానం నన్ను కూడా కొంతసేపు పట్టుకొని అతను కొంత గంతి గంతేయడం జరిగింది. అంటే అతను ఆ మానసికంగా అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అతని యొక్క ఆరోగ్యం సహకరించినప్పుడు కూడా కాదు, తప్పకుండా ఈ దొరల నుంచి విముక్తి కలగాలి, తప్పకుండా ప్రజాప్రభుత్వం ఏర్పడాలని తను కూడా అడుగులు అడుగులేసి భట్టి విక్రమార్క గారితో కూడా తను కూడా పాదయాత్ర కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. నిజంగా ఇది అభినందనీయం. మరి ప్రభుత్వం ఏర్పడింది, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతని యొక్క సేవల్ని ప్రభుత్వం వినియోగించుకున్న క్రమంలోనే అతను మన నుంచి దూరం కావడం ఎవరు కూడా నిజంగా అది నిజమైన బాధ బాధాకరం. అట్లాంటి సంఘటన జరిగేది కాకుండే ఇంకా కొన్ని సంవత్సరాలు మనతో పాటు ఉంటే ఇంకా గవర్న గవర్నమెంట్ ప్రభుత్వానికి ఆ నియంత చేసినటువంటి లోపాలు ఏవైతున్నాయో మనం ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రికి చాలా ఉపయోగపడే విధంగా ఉంటుండే, కానీ మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. అతనికి వరదాని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం నిజంగా అతనికి నివాళి జరగాలంటే వాళ్ళ కుటుంబానికి తప్పకుండా ప్రభుత్వ పరంగా అండి ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ దిశగా ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వారికి ఒక నివాళి ఘనంగా జరగాలంటే అతను ఏ ఆశయంతో ఆ రోజుల్లో ఉద్యమాలు చేశారో ఆ ఆశయాల కోసం ఈరోజు ఏ ప్రభుత్వమైనా, మా ప్రభుత్వం అయినా ఇంకే ప్రభుత్వం అయినా ఆ రకమైన అడుగులు వేసినప్పుడే నిజమైన నివాళి గద్దర్ గారికి జరుగుతుంది తెలియజేస్తూ, మరి యొక్క ఈ కార్యక్రమానికి నిర్వాహకులకి మరి నన్ను ఆహ్వానించినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, అమర్ హై గద్దరన్న, అమర్ హై గద్దరన్న, గద్దర్.